టార్గెట్ కుప్పం. అవును, చంద్రబాబును ఓడించడమే లక్ష్యం. కృష్ణా జలాలతో తడిసిన నేల. నూట పది చెరువుల క్రితం క్రింద నూట చెరువు నూట పది చెరువుల క్రింద ఆరు వేల ఎకరాలకు పైగా ఆయకట్టు సాగు. పలమనేరు, కుప్పం పరిధిలో నాలుగు లక్షల మంది జనాలకు త్రాగునీరు కూడా. సోషల్ మీడియాకు వైకాపా పదును. రేపే వైసీపీ విస్తృతస్థాయి సమావేశం. హాజరు కానున్న ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు, రీజనల్ కోఆర్డినేటర్లు. నాడు నేడు పోలికలతో వీడియోలు. గ్రామస్థాయి నుంచి విస్తృత ప్రచారానికి కసరత్తు. దిశానిర్దేశం చేస్తున్న సీఎం జగన్. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే పాములు కదుపుతూ ఉన్నారు. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించిన వైసీపీ త్వరలో జరిగే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట యాభై సాధించాలనే ఉద్దేశంతో ఉంది. ముఖ్యంగా టీడీపీ అధినేత మాజీ చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గాన్ని సీఎం జగన్ టార్గెట్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ అగ్రనేతలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలపై మొదటి నుంచి జగన్ ప్రత్యేకంగా దృష్టి సారించారు. టీడీపీలో కీలకంగా ఉన్న నేతలను ఓడించడం ద్వారా ఆయా జిల్లాల పరిధిలో పూర్తిస్థాయి ఆధిపత్యాన్ని సాధించాలని జగన్ అయితే చూస్తూ ఉన్నారన్నమాట. సో ఇప్పుడు ఏకంగా గురైతే చంద్రబాబు మీద అయితే పెట్టారు. ఎట్టి పరిస్థితుల్లో చంబ చంద్రబాబును కుప్పంలో ఓడించి తీరుతానని చెప్పేసి ఈయనైతే శపథం కట్టుకున్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.